హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు బీమాకు వేలాయే, అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు బీమా పథకాన్ని కొనసాగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే రైతు బీమా ప్రీమియం చెల్లించేందుకు నిధులు కేటాయించడంతో పాటు ఉత్తర్వులు జారీ చేసింది. దురదృష్టవశాత్తు ఇంటి పెద్ద అయిన రైతు మృతి చెందితే అతని కుటుంబానికి విధిన పడకుండా ఉండేలా రైతు బీమా గత ప్రభుత్వం తీసుకొచ్చింది. 18 నుంచి 59 ఏళ్ల వయసున్న ప్రతి రైతుకు ఈ బీమా వర్తిస్తుంది. రైతు మృతి చెందితే ఆ కుటుంబానికి 10 రోజుల్లో బీమా సొమ్ము 5 లక్షల ఆ రైతు కుటుంబ ఖాతాలో జరుగుతాయి. ప్రభుత్వమే రైతు ఎలాంటి ఖర్చు లేకుండా ప్రీమియం చెల్లిస్తుంది. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా రైతు బీమా ప్రీమియం చెల్లింపుకు ఏర్పాట్లు చేసింది. కొత్త పాస్ పుస్తకదారులకు అవకాశం. ఈ ఏడాది భూముల క్రయ విక్రయాల ద్వారా జారిపోయిన పాస్ పుస్తకాలకు సంబంధించిన రైతు కూడా రైతు బీమాకు ప్రభుత్వం దరఖాస్తులు చేసుకునే అవకాశం కల్పించింది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా సుమారు 65,000 కొత్త పాస్ పుస్తకాలు రైతు అందాయి. ఒక్క నల్గొండ జిల్లాలోనే 23,000 పైగా పాస్ పుస్తకాలు జారీ అయ్యాయి. వీరంతా వచ్చే నెల 5వ తేదీ వరకు రైతు బీమాకు దరఖాస్తులు చేసుకోవాలని రెన్యువల్ ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వమే గతంలో డేటా ప్రకారం చేస్తుంది. కొత్త పాస్ పుస్తకాలు మాత్రం వ్యవసాయ శాఖ కార్యాలయంకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. పొరపాట్లు చేయకుండా నామినీ పేర్లను నమోదు చేయాలి. బీమా రెన్యువల్ ఈ నెల 30వ తేదీ వరకు పూర్తి చేయనుంది. అందులో నామినీ పేరును సరిగ్గా చేసుకునేందుకు రైతులకు అవకాశం కల్పించింది. ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా సుమారు 10.50 లక్షల మంది రైతు పేర్లు రైతు బీమాలో నమోదయ్యాయి. వీరందరికీ బీమా రెన్యువల్ అవుతుంది. 5 ఎకరాల లోపు రైతులకు గుర్తింపు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కొత్త బీమా చేసుకునే రైతు కోసం నూతన ఆలోచన శ్రీకారం చుట్టింది. 5 ఎకరాల లోపు ఉన్న చిన్న సన్నకారు రైతులకు ఖచ్చితంగా గుర్తింపు వారి ద్వారా వచ్చే 5లోగా దరఖాస్తులు చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశించారు, జారీ చేసింది. ఈ స్థానంలో లేకున్నా వలస వెళ్లిన వారికి గుర్తించి దరఖాస్తులు చేయించుకున్నారు. 5 ఎకరాల పైబడి ఉన్న రైతులకు రైతు బీమా వర్తించనుంది. చిన్న సన్నకారు రైతులు మృతి చెందితే ఆ కుటుంబం నష్టపోకుండా ఉండేలా ప్రభుత్వం వారి ప్రాధాన్యత కల్పిస్తుంది ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో సాంకేతిక సమస్యల కారణంగా రైతు బీమాకు నగదు 5 లక్షలు అందకపోవడంతో పలు కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి సందర్భాలు ఉన్నాయి. గతంలో జరిగిన పొరపాట్లకు మళ్లీ తలెత్తకుండా నామినీ సమస్య రాకుండా ప్రభుత్వం ముందు సాగుతుంది. రైతు బీమాపై మార్గదర్శకాలు వచ్చాయి.
రాష్ట్ర ప్రభుత్వం రైతు బీమాకు సంబంధించిన విధి విధానాలు వెల్లడించింది. ఈ ప్రభుత్వ ఆదేశం మేరకు రైతు బీమా పథకాన్ని ప్రతి రైతుకు అందజేస్తాం. కొత్త పాస్ పుస్తకాలు అందించిన రైతు నల్గొండలో 23,000 మందికి పైగా ఉన్నారు. వారికి వచ్చే నెల 5వ తేదీల రైతు బీమాకు దరఖాస్తులు చేసుకోవాలని, రెన్యువల్కు సంబంధించిన ఎవరైనా రైతులు నామినీ పేరును మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.